వివాదాల పరిష్కారానికి మధ్యవర్తిత్వం ఒక ఉత్తమమైన మార్గమని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ పిఎస్ నరసింహ సహా ముఖ్యమంత్రి చంద్రబాబు అభిప్రాయపడ్డారు. అంతర్జాతీయ స్థాయి అత్యున్నత ప్రమాణాలతో మీడియేషన్ కేంద్రం విశాఖలో ఏర్పాటు కావాలని ఆకాంక్షించారు. Is of justice వ్యవస్థతోనే సత్వర న్యాయం అందుతుందని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ వ్యవస్థలో మీడియేషన్, ఆర్బిట్రేషన్ ప్రక్రియలే ముఖ్య భూమిక పోషిస్తాయని చెప్పారు.
Asian Centre for International Arbitration and Mediation, Tri Legal, Bhopal National Law Institute యూనివర్సిటీల ఆధ్వర్యంలో విశాఖలో ఇంటర్నేషనల్ మీడియేషన్ కాన్ఫరెన్స్ జరిగింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తితో పాటు సీఎం చంద్రబాబు, పలువురు న్యాయాధికారులు, నిపుణులు హాజరయ్యారు. విశాఖలో ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ ఎకోసిస్టమ్ ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చంద్రబాబు వెల్లడించారు. పెరిగిపోతోన్న వివాదాలు, కేసుల పరిష్కారానికి కొత్తగా కోర్టులు ఏర్పాటు చేయడంతో పాటు మీడియేషన్, ఆర్బిట్రేషన్ కు కొత్త వ్యవస్థలు రావాలని అభిప్రాయపడ్డారు. ఇప్పటికీ చాలా మంది పౌరులు కేసులు దాఖలు చేసి కోర్టులకు వెళ్లటం అవమానంగా భావిస్తారని, ఇందుకు మీడియేషన్ మంచి పరిష్కారమన్నారు. దేశం అమలు చేస్తోన్న సంస్కరణలు, కొత్త వ్యవస్థలు అందుబాటులోకి వస్తున్నందున వివాదాలు తగ్గించుకోవడమే ఆర్థిక వ్యవస్థకు కీలకమని సీఎం వ్యాఖ్యానించారు. Is of justice ప్రక్రియలో భాగంగా virtual hearings, e filing, mobile updates లాంటి సాంకేతికతను అమలు చేయాల్సి ఉందని సీఎం స్పష్టం చేశారు.
Now, what I wanted to emphasize here, we have to think alternative mechanisms also. Even in this, what I am requesting these organizers and also under the guidance of Supreme Court and also Honorable Justice, our Suryakant Garu, our Narasimhan Garu, you have to guide alternative methods. Even to establish courts, that is one way, but how to create a mechanism with alternative disputes redressal mechanism. Even technology, how to use it, how to go about innovative way, all these things, I am confident they will work it out. As Vice Chancellor has rightly mentioned, I am very happy if you can make Visakhapatnam one of the biggest center, better than Singapore, ADR center. Government of Andhra Pradesh is willing to contribute that ecosystem.
Mediation కి మూలాధారం నమ్మకమని, నిజాయితీతో కూడిన మధ్యవర్తిత్వం నిష్పాక్షికంగా వివాదాలను పరిష్కరించగలుగుతుందని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ అభిప్రాయపడ్డారు. సాంకేతికంగా సాధించిన అభివృద్ధి వివాదాల పరిష్కారానికి దోహదం చేసేదిగా ఉండాలని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటివి సాధనాలుగా ఉపయోగించుకొని వివాదాల్ని వారి ముంగిటే పరిష్కరించేలా ఉండాలన్నారు.
Justice is not a fortress to be defended. It is a bridge to be built. The foundation must be anchored in constitutional values, supported by laws and institutions, strengthened by technology and sustained by trust. Mediation is one such bridge that connects the letter of the law with the spirit of justice. Let's walk in together with confidence, creativity and compassion.
ప్రజల ఆకాంక్షలకు దగ్గరగా మధ్యవర్తిత్వం ఉన్నప్పుడు అది వివాదాల పరిష్కారానికి మంచి సాధనంగా ఉపకరిస్తుందని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పిఎస్ నరసింహ అభిప్రాయపడ్డారు. స్వతంత్ర భారతావనిలో ఇప్పటికీ వివాదాలు పరిష్కారానికి మధ్యవర్తిత్వం ఒక కీలక సాధనమని చెప్పారు. వాణిజ్య, వ్యాపార వివాదాల పరిష్కారంలోనూ మధ్యవర్తిత్వమే మెరుగైన ఫలితాలనిస్తోందని వివరించారు.
We experimented with one alternative dispute resolution, that is arbitration. Arbitration was hijacked by the elite. Elite in the sense of not pejoratively, for commercial purposes. It was intended to be a very simple process where an arbitrator will come and resolve the disputes. Instead, it has been a technique for commercial transactions, and so far as small issues like a fight between two neighbors about a wall in a village, two brothers fighting for partition, they have to suffer civil court litigation and arbitration is not available. My fear is that same thing might happen even to mediations. Mediation must be kept simple, as easily as possible the disputes should be resolved.
ప్రస్తుతం రాష్ట్రంలో 650 మంది జడ్జీలున్నారని, కేసులను త్వరితగతిన పరిష్కరించేందుకు మరో 800 మంది న్యాయమూర్తులు అవసరమని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ అన్నారు. ప్రస్తుతం మీడియేషన్ ప్రక్రియ చాలా అవసరమని, మీడియేషన్ చేసేవారికి నైపుణ్యం ఉండాలని, అందుకు ప్రామాణికంగా ఒక ప్రత్యేకమైన సర్టిఫికేషన్ అవసరమని అభిప్రాయపడ్డారు.
Volunteers to undergo the training and then come forward. As we have seen in the arbitration world, if there are honest arbitrators, there are also dishonest ones. If there is a demand for honest arbitrators, there is a greater demand for dishonest arbitrators, especially those appointed by, nominated by the parties. Therefore, some sort of a mechanism must be developed so that it is not a free-for-all.